బుజ్జి రాజమణి వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు మొత్తం కూడా చల్లా చెదురు చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి రాజమణి ఎంత ఆపినా సరే ఆగకుండా ఇల్లు మొత్తం చల్లా చెదరు చేసి అన్ని విరగ్గొట్టి ఇంటికి తాళం వేసి వెళ్తాడు. ఇక మళ్ళీ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే అక్కడ ఉన్న రాజమణి మళ్ళీని చూసి ఏడుస్తూ, అమ్మ మళ్ళీ ఆ గోవర్ధన్ మనిషి వచ్చి ఇంటికి తాళం వేసి వెళ్ళాడమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అది విని మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మళ్ళీ వెంటనే బండి దిగి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మని ఓదార్చుతూ తనైతే ఇంటి తాళాన్ని విరగ్గొట్టడానికి పెద్ద రాయి తీసుకొని వెళ్తుంది. ఇక పెద్ద బండరాయి తీసుకొని వెళ్ళి ఆ తాళం చెవిని అయితే విరగ్గొడుతూ ఉంటుంది. అలా ఆ తాళం చెవిని విరగ్గొట్టి ఎలాగైనా సరే ఆ ఇంట్లోనికి వెళ్ళాలని మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న అతనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ విషయం తెలిస్తే మళ్ళీ అతను పరిగెత్తుకుంటూ వస్తాడే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే అలా రాయి తీసుకుని చితగ్గొడుతూ ఉంటే బుజ్జి అయితే మళ్ళీ జీప్లో వస్తూ ఉంటాడు. ఇక వచ్చి రాజమణి ఇంటి దగ్గర జీప్ని ఆపుతాడు. అది చూసి రాజమణి కంగారు పడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ అలా తాళం విరగ్గొడుతూ ఉంటే బుజ్జి జీప్ దిగి ఇలా అంటూ ఉంటాడు, ఆ తాళం విరగ్గొట్టడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి అడుగుతాడు. ఇక దాంతో మళ్ళీ చాలా సీరియస్గా ఆ రాయి పట్టుకొని అలా బయటకు వస్తూ ఉంటుంది. ఆ తాళం విరగ్గొట్టాలని చూస్తే నీ నెత్తిని విరగ్గొడతాను అని చెప్పి బుజ్జి అంటాడు. దాంతో మళ్ళీ అయితే ఆ బండరాయి తీసుకొని కొట్టడానికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజమణి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే, ఏంటి నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మళ్ళీ చాలా సీరియస్గా బుజ్జిని చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా చూస్తూ గొడవలు పడుతూ ఉంటారు. ఇదంతా చూసి రాజమణి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఏం జరగనుంది? If you like this video please subscribe.